నిజంగా గుమ్మడికాయ ప్రయోజనాలు చూస్తే అవాక్కవుతారు. అలాంటి అద్భుతమైన ఈరోజు ఒక recipe ఏం కాదు, ఇది మంచి ప్రయోజనాలు కాబట్టి ఇది లైవ్ చేస్తున్నా. కావాలని మీకోసం ఒక మంచి సమాచారాన్ని మీకు ఇవ్వడం కోసం ఈ కార్యక్రమాన్ని చేపట్టా. అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది ఈ గుమ్మడికాయ. ఎన్ని రకాల లాభాలు ఉన్నాయో తెలిస్తే మాత్రం నిజంగా అవాక్కవుతారు. అలాంటి అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. గుమ్మడికాయ అనేది చాలా పోషకాలతో నిండి ఉండే కూరగాయ అనమాట. ఇది ఆహారానికి అనేక రకాలుగా ఉపయోగపడే ఉంటుంది. గుమ్మడికాయకు సంబంధించిన పూర్తి వివరాలు, ఆ ప్రయోజనాలు పూర్తి స్థాయిలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాము. పూర్తిగా మీరు కంటిన్యూగా చివరి వరకు వీడియో చూడండి, ఎందుకంటే అంత అద్భుతమైన ఫలితాలు మనకి అందుబాటులో ఉన్నాయన్నమాట. ఈ గుమ్మడికాయ ఫలితాలు అనేది మాటల్లో చెప్పలేమన్నమాట. సో అలాంటి అద్భుతమైన ఫలితాలని మీకు అందించడం కోసం ఈ లైవ్ చేస్తూ ఉన్నా. పూర్తిగా మన స్టార్టింగ్ నుంచి గుమ్మడికాయలు, మనం ఇప్పుడు గుమ్మడికాయ మార్కెట్ నుంచి ఒక గుమ్మడికాయ తీసుకొచ్చాం. ఇది 200 రూపాయలు అనమాట మార్కెట్లో. చాలా బాగా పండింది, క్వాలిటీ గల గుమ్మడికాయ తీసుకొచ్చాను. ఈ గుమ్మడికాయని మనం పూర్తి స్థాయిలో శుభ్రంగా కడిగి ఆ తర్వాత మనం ముక్కలు చేసాం అన్నమాట. ముక్కలు ఇవన్నీ కూడా ముక్కలు మీరు చూడొచ్చు, చతురస్రాకారంలో ఉంటాయి. దాదాపు అన్నీ కూడా చతురస్రాకారంలో ఉండే ముక్కలు అనమాట. కరెక్ట్గా సైజును కట్ చేసుకొని ఆ ముక్కల్ని మనం ఇప్పుడు గుమ్మడికాయ మనం స్వీట్ అనమాట. ఇది మనం చేసేది ఇప్పుడు గుమ్మడికాయ స్వీట్. ఆ స్వీట్ ఎలా ఉంటుంది ఏంటనేది మీరు చేస్తూ ఉంటే మీరు చూస్తూ దీనివల్ల లాభాలు ఏంటో మీరు వినండి. ఈ గుమ్మడికాయ అనేది చాలా పోషకాలతో నిండిన ఉండే కూరగాయ అనమాట. ఇది ఆహారానికి స్టార్ట్ చేయి. ఇది ఆరోగ్యానికి అనేక రకాల ఉపయోగకరంగా ఉంటుంది. గుమ్మడికాయకు సంబంధించిన పూర్తి వివరాలు ఒక్కొక్కటిగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పోషక విలువలు, పెరుగు క్యాలరీలు. ఇది గుమ్మడికాయకు సంబంధించి గుమ్మడికాయలో తక్కువ క్యాలరీలు ఉంటాయి కాబట్టి ఇది బరువు తగ్గించుకోవాలనుకునే వారికి చాలా చాలా మంచిదన్నమాట. ముఖ్యంగా బరువు తగ్గాలనుకునే వారికి ఇది చాలా అమూల్యమైన ప్రొడక్ట్ మనం చెప్పుకోవచ్చు.
అలాగే ఇటుల విటమిన్లు తీసుకున్నట్లయితే ఇది ముఖ్యంగా ఏ విటమిన్, విటమిన్ సిలో సమృద్ధిగా ఉంటుంది. విటమిన్ ఏ మంచి కంటికి, చర్మానికి మరియు రోగనిరోధక శక్తికి ఉపయోగపడుతూ ఉంటుంది. ఈ విటమిన్ సి శరీర రోగనిరోధక శక్తిని పెంచడంలో సహాయపడుతుంది. నిజంగా చాలా అద్భుతమైన విటమిన్స్ దీంట్లో ఉంటాయి అన్నమాట. ఏ విటమిన్, సి విటమిన్ సంబంధించి కంటికి, చర్మానికి, రోగనిరోధక శక్తికి ఉపయోగపడే గుమ్మడికాయని తరచూ వాడండి, మంచి ఫలితాలను ఇస్తుంది. ఇప్పుడు మనం దీంట్లో స్టార్ట్ చేసే ముందు నెయ్యి వేస్తున్నాం. దీంట్లో ప్రధానంగా ఏ విటమిన్, సి విటమిన్ సమృద్ధిగా ఉంటుంది. కంటికి, చర్మానికి, అలాగే రోగనిరోధక శక్తి పెంచుకోవడానికి ఇది చాలా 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 అద్భుతంగా పనిచేస్తుంది అన్నమాట. ఇది మనం ముందుగా తాలింపులు వేయాలి. యాలుక, ఒక యాలుక వేసాం టేస్ట్ కోసం. అలాగే చెక్క, తర్వాత ఎండు మిర్చి, కొన్ని జీలకర్ర, కొన్ని మసాలా దినుసులు అన్నమాట. ఇవన్నీ అవి మనం వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక్కొక్కటిగా ముక్కలు మన దాంట్లో వేసుకొని ఓకే. చూస్తున్నాం కదా, ఇవి ఒక్కొక్కటిగా మనం మొత్తం ఇప్పుడు వేసుకున్నాం. ఇప్పుడు మనం వీటి గురించి మాట్లాడుకుంటే పోషక విలువలు దీంట్లో ఏముంటాయి అనేది మనం ఇప్పుడు మాట్లాడుకుంటున్నాం. విటమిన్లు వచ్చేసి ఏ విటమిన్, సి విటమిన్ సమృద్ధిగా ఉంటుంది. అలాగే ఈ కంటికి, చర్మానికి, రోగనిరోధక శక్తిని పెంచుకోవడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది.
ఇప్పుడు మనం దీనికి సంబంధించి చూసాం కదా, ఈ గుమ్మడికాయకు సంబంధించి ప్రధానంగా గుమ్మడికాయలో మనకి ఫైబర్ చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. ఈ గుమ్మడికాయలో ఫైబర్ అధికంగా ఉంటుంది. ఇది జీర్ణ వ్యవస్థను మెరుగుపరచడంలో మరియు కొలెస్ట్రాల్ స్థాయిని నియంత్రించడంలో సహాయపడుతుంది. పొటాషియం ఇది గుండె ఆరోగ్యానికి మరియు రక్తపోటు నియంత్రణకు ఉపయోగపడుతుంది అన్నమాట. ఇంకా ఆరోగ్య ప్రయోజనాలు తీసుకున్నట్లయితే ముఖ్యంగా కంటి ఆరోగ్యం. కంటి ఆరోగ్యం గుమ్మడికాయలో ఉండే విటమిన్ ఏ మరియు ల్యూటిన్, జియాక్సిడెంట్ వంటి యాంటీ ఆక్సిడెంట్లు దీంట్లో కంటి ఆరోగ్యాన్ని కాపాడతాయి. మరియు వయస్సుతో సంబంధం ఉన్న మ్యాక్యులర్ అంటే మధ్య కంటిలోని కణజాలం నష్టపోవడం వంటి ఇలాంటి ప్రమాదాన్ని ఏదైతే కంటిలో కణజాలం ఉంటాయో ఆ కణజాలం నష్టపోకుండా ఉండడానికి, ఆ ప్రమాదాన్ని నివారించడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది అన్నమాట. ఇక రోగనిరోధక శక్తిని పెంచడంలో గుమ్మడికాయ విటమిన్ సి మరియు ఇతర యాంటీ ఆక్సిడెంట్లు శరీర రోగ నిరోధక శక్తిని పెంచడంలో సహాయపడతాయి. హృదయ ఆరోగ్యం మన హార్ట్కి సంబంధించి చాలా చాలా అద్భుతంగా పనిచేస్తుంట. గుండెకాయలో ఉండే పొటాషియం మరియు ఫైబర్ గుండెకు ఆరోగ్యంగా ఉంటాయి. రక్తపోటును నియంత్రించడంలో సహాయపడతాయి మరియు గుండె సంబంధిత వ్యాధులు ప్రమాదాన్ని తగ్గిస్తాయి. ప్రధానంగా ఈ గుమ్మడికాయ తినేవాళ్ళు ఎక్కువ ఎందుకు ఉపయోగిస్తారంటే బరువు తగ్గడానికి. బరువు తగ్గడం కోసం ఈ గుమ్మడికాయ ఎంతగా ఉపయోగపడుతుందని చెప్పడానికి మనకి క్యాలరీలు తక్కువ క్యాలరీలు మరియు అధిక ఫైబర్ వల్ల గుమ్మడికాయ తినడం వల్ల తక్కువ క్యాలరీలు ఉంటాయి కాబట్టి ఇది చాలా చాలా ఉపయోగపడుతుందట. గుమ్మడికాయతో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు మరియు ఇతర ఇతర ప్రయోజనాలు శరీరంలో ఇన్ఫెక్షన్స్ తగ్గించడంలో ఉపయోగపడతాయి. చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచడానికి ఇది చాలా చాలా ఉపయోగపడుతుందట. మృదువుగా కాంతివంతంగా చేయడానికి ఈ గుమ్మడికాయ చాలా చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుందని చెప్తున్నారు. ఇక జీర్ణ వ్యవస్థ, గుమ్మడికాయలోని అధిక ఫైబరు జీర్ణ వ్యవస్థను, తర్వాత ఈ కబ్జ సమస్యలను తగ్గిస్తుందట మరియు మంచి గట్స్ హెల్త్ని మెరుగుపరుస్తుందట. ఇంకా వీటిలోని యాంటీ ఆక్సిడెంట్లు వచ్చేసి గుమ్మడికాయలో ఉండే బీటా కరోటిన్ అంట. బీటా కరోటిన్ అంటే యాంటీ ఆక్సిడెంట్లు శరీర కణాలను ఫ్రీ రాడికల్స్ నుంచి రక్షించి క్యాన్సర్ మరియు ఇతర దీర్ఘకాలిక రోగాల నుంచి ఆ రోగాల ప్రమాదం నుంచి కాపాడుతుందట.
ఇక గుమ్మడికాయలో ఎక్కువ శాతం నీరు ఉండడం వల్ల శరీరానికి మంచి హైడ్రేషన్ అందిస్తుంది. ఇది చర్మానికి చాలా చాలా మంచిదట. ఇక్కడ గుమ్మడికాయను రోజువారీ ఆహారంలో చేర్చడం వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు పొందవచ్చు. ఇది విటమిన్లు, ఖనిజాలు మరియు యాంటీ ఆక్సిడెంట్లు సమృద్ధిగా ఉండే కాబట్టి దీన్ని ఆరోగ్యకరమైన ఆహారంగా పరిగణించవచ్చు. ఇది గుమ్మడికాయలో ఎన్ని ప్రయోజనాలు ఉంటాయంటే చర్మము మృదువుగా ఉండి ఏజ్ను కనబరచకుండా ఏజ్ని తగ్గించుకోవడానికి ఉపయోగపడుతుంది. అంటే కంటి సమస్యలు దూరం చేస్తుంది. తర్వాత హార్ట్ సమస్యలను దూరం చేస్తుంది. బరువు తగ్గడానికి ప్రధానంగా ఎక్కువ మంది బరువు తగ్గడానికి వాడతారట. నిజంగా చాలా అద్భుతం కదా! ఇలాంటి అద్భుతమైన ఈ గుమ్మడికాయకు సంబంధించి మేము ప్రిపేర్ చేసిన తర్వాత మీకు ఆ వీడియో మీకు అప్లోడ్ చేస్తాము. తప్పకుండా చూడండి. మంచి వీడియోలని ఆదరించండి. హాయ్ అండి రమేష్ గారు, వంశీ గారు. కర్రీ కాదండి, గుమ్మడికాయ మంచి ఒక స్వీట్, అందరికీ తెలిసిందే అది. కాకపోతే మనం చాలా నిర్లక్ష్యం చేస్తూ ఉంటుంది, ఏముందిలే గుమ్మడికాయ అని. కానీ దాంట్లో ఉండే పోషక విలువలు మాటల్లో చెప్పలేం. నరసింహ గారు హాయ్ అండి. రాజశేఖర్ గారు హాయ్. అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఈ వీడియో చేయడానికి ముఖ్య ఉద్దేశం గుమ్మడికాయ వల్ల ప్రయోజనాలు. ఎందుకంటే ఈరోజు నేను చాలామంది చెప్తుంటే విన్నా, కానీ ఎప్పుడు దాన్ని ఎలా ఎప్పుడు అవకాశం రాలే. అందుకే ఈరోజు మార్కెట్ అనుకోకుండా మార్కెట్కి వెళ్ళాను. మార్కెట్కి వెళ్ళినప్పుడు తీసుకొచ్చి పెట్టాను. ఇది మంచి ఈ పోషక విలువలు కలిగింది కాబట్టి అందరికీ తెలియాలి, మన ఫ్రెండ్స్ అందరికీ కూడా తెలియాలి కాబట్టి ఈ వీడియో చేస్తున్నా. తప్పకుండా గుమ్మడికాయ అనేది ఇంకా డైలీ ఫుడ్లో ఉపయోగించుకునే వారికి చాలా మంచిదట ఇది. అంటే మనం మెనూ ఏదైతే ఉంటుందో ఆ మెనూలో గుమ్మడికాయను కూడా చేర్చుకోవడం చాలా చాలా మంచిదట. కంటి జబ్బులను దూరం చేస్తుంది, చర్మ వ్యాధులను దూరం చేస్తుంది, హార్ట్కి సంబంధించిన డిసీజ్ని దూరం చేస్తుంది, కొలెస్ట్రాల్ని నివారించి వెయిట్ లాస్కి చాలా ఉపయోగపడుతుందట. నిజంగా చాలా అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది కాబట్టి ఈ మంచి ఫలితాలను ఇచ్చే ఈ గుమ్మడికాయకు సంబంధించి నాతో పాటు నా ఫ్రెండ్స్ కూడా ఈ విషయాన్ని షేర్ చేద్దామని ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నా. తప్పకుండా ఈ వీడియోని మీకు అప్లోడ్ చేస్తాను, లైవ్లో కాకుండా అప్లోడ్ చేస్తాను. పూర్తిగా వీడియో చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటి అనేది, ఆ స్వీటు ఎంత ప్రయోజనాలు ఉంటుందో అంత టేస్ట్గా కూడా ఉంటుంది. సో తప్పకుండా మీరు వీడియో చూసిన తర్వాత ఒకసారి మీరు ట్రై చేయండి. తప్పకుండా డైలీ మెనూలో ఈ గుమ్మడికాయను మనం చేర్చుకున్నట్లయితే చాలా చాలా బాగుంటుందని చెప్పేసి చాలామంది చెప్పారు. ఈరోజు అవకాశం వచ్చింది కాబట్టి మీ అందరి దృష్టికి తీసుకొస్తున్నా. Thank you friends. ఈ వీడియో తప్పకుండా మీరు వీడియో అప్లోడ్ చేస్తాను, లైవ్ కాకుండా వీడియోని మేము అప్లోడ్ చేస్తాను. ఆ వీడియోని తప్పకుండా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరూ కూడా మన ఛానల్లోకి వెళ్ళి ఆ వీడియోని చూడండి. ఆ వీడియో సాయంత్రమో లేదా రేపో ఆ వీడియో అప్లోడ్ చేస్తాను. చాలా చాలా మంచి పోషక విలువలైనది, తప్పకుండా తెలుసుకుంటారని వీడియో చేస్తున్నా. Thank you very much. Have a nice day. ఇక వాతావరణ పరిస్థితులు చూసుకుంటే ఒక పక్క వర్షం కనిపిస్తూ ఉంది, అక్కడక్కడ వర్షం, లైట్గా వర్షం పడుతుంది, కానీ చెమటలు పడుతున్నాయి. మరి ఇదేంటో అర్థం కావట్లా. క్లైమేట్ ఎక్కడ కూల్గా కనిపించట్లా. ఎర్లీ మార్నింగ్ కొద్దిసేపు కూల్గా కనిపించింది, ఆ తర్వాత అంతా హాటే. ఒక పక్క క్లైమేట్ అంతా చల్లగా కనిపిస్తుంది చుట్టూ, కానీ ఇంట్లో మాత్రం హాట్గా చెమటలు పడుతున్నాయి. స్వెట్టింగ్ ఎందుకు వస్తుంది, అంత హాట్గా ఎందుకుందో తెలియట్లా క్లైమేట్లో. మరి ఈ వాతావరణంలో మార్పులు ఏంటో, ఈ మార్పు వెనుక కారణాలు ఏంటో తెలియాలి. వాతావరణ శాఖకు తెలియాలి, లేకపోతే సైంటిస్టుల కన్నా తెలియాలి. ఇది గుంటూరులో ఉన్న పరిస్థితి. మరి మీ మీ ప్రాంతాల్లో ఎలా ఉందో నాకు తెలియదు కదా. గుంటూరులో అయితే క్లైమేట్ చూడడానికి చల్లగా వాతావరణం కనిపిస్తుంది, కానీ చెమటలు పడుతున్నాయి. ఫ్యాన్ లేకుండా ఉండలేని పరిస్థితి. అయితే ఏసీ అవసరం ఉండకపోవచ్చు, కానీ ఫ్యాన్ అయితే fan must and should fan ఉండాలి. చెమటలు పడుతున్నాయంటే ఇంత కూల్ క్లైమేట్లో ఫ్యాన్ వేసుకోకుండా ఉండాల్సింది, బట్ ఆ పరిస్థితి కనబడట్లే. అంటే వాతావరణంలో టెంపరేచర్ అయితే ఎక్కువగానే ఉన్నట్టు తెలుస్తుంది. అబౌవ్ 30%, అబౌవ్ 30 డిగ్రీస్ ఉన్నట్టే ఉంది. 30 లేకుండా అయితే సెట్టింగ్ రాదు.
రేపటికల్లా ఈ ప్రాంతం అంతా కలువ పూలతోటి ఎక్సలెంట్గా తయారు కాబోతుంది. ఈరోజే కలువ పూలు స్టార్ట్ అయినాయి.
ఓకేనా? ఓకే, ఇప్పుడు ఇంకొకసారి మనం ఎంతవరకు వచ్చిందో ఒకసారి చూద్దాం. ఇప్పుడు ఇవి బాగా ఉడికిన తర్వాత బెల్లం వేస్తాం మనం. బెల్లం అది రెడీ పెట్టాం. గుమ్మడికాయ స్వీట్ అన్నమాట.
ఇప్పుడే అనుకున్నాం కదా ఈ గుమ్మడికాయ స్వీట్ ఉన్న లాభాలు ఏంటో. గుమ్మడికాయ దీంట్లో ఏ విటమిన్, సి విటమిన్ ఉండడం వల్ల కంటి జబ్బులను దూరం చేస్తుంది. అలాగే చర్మ సౌందర్యం మెరుగుపరుస్తుంది. ప్రధానంగా హెల్త్ పరమైన హార్ట్ డిజీజ్ ఉంటే హార్ట్ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేస్తుంది. ప్రధానంగా ఎక్కువగా కోరుకునే వాళ్ళు వెయిట్ లాస్ కోరుకునే వాళ్ళకి అద్భుతంగా పనిచేస్తుంది అన్నమాట. వెయిట్ లాస్ కోరుకునే వాళ్ళకి గుమ్మడికాయ స్వీట్ తింటే మాత్రం ఎక్సలెంట్గా పనిచేస్తుంది అన్నమాట. నిజంగా అద్భుతం అది. ప్రధానంగా ఎక్కువ మంది వెయిట్ లాస్ కోరుకుంటూ ఉంటారు. వెయిట్ లాస్ కోరుకునే వాళ్ళకి గుమ్మడికాయ డైలీలో మనం food మెనూలో డైలీగా చేర్చుకోగలిగితే చాలా చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుందని తెలుస్తూ ఉంది. వెయిట్ లాస్ ఎక్కువ మంది వెయిట్ లాస్ కోరుకుంటూ ఉంటారు అన్నమాట. వెయిట్ లాస్ కోరుకునే వాళ్ళకి చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. హార్ట్ ప్రాబ్లం సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఈ గుమ్మడికాయ చాలా బాగా పనిచేస్తుంది. అలాగే టేస్ట్ కూడా తినడానికి అద్భుతంగా ఉంటుంది. ఇదేం ఇబ్బంది కలిగించే టేస్ట్ కూడా కాదు. చక్కని టేస్ట్ తోటి మంచి food అది. మన మెనూలో చేర్చుకుంటే మాత్రం చాలా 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 అద్భుతంగా పనిచేస్తుంది. మనం మా మార్కెట్కి వెళ్ళి గుమ్మడికాయ తెచ్చుకుంటే మనం 3-4 డేస్ మన సైజుని బట్టి తీసుకోవచ్చు. తక్కువలో దొరుకుతుంది, తక్కువలో రేటు తక్కువ ఉంటుంది, మంచి క్యాలరీస్ దొరికే మంచి food అన్నమాట. ఎక్కువ కొలెస్ట్రాల్ తగ్గించడానికి తక్కువ కొలెస్ట్రాల్ ఉండే food అన్నమాట అది. చర్మ సౌందర్యం మెరుగుపరచుకోవడం ఒకటి, కంటి జబ్బులు నయం చేయడం ఒకటి, హార్ట్ సంబంధిత సమస్యల్ని క్యూర్ చేయడానికి వీటికి ప్రధానంగా పనిచేస్తుంది. నిజంగా అద్భుతంగా పనిచేసే ఇలాంటి food మీరు తరచూ తీసుకోవడం చాలా చాలా మంచిదని డాక్టర్లు చెప్తా ఉన్నారు. అనేక సార్లు డాక్టర్లు చెప్పినా కూడా నాకు ఎప్పుడు అవకాశం రాలేదు. ఇప్పుడు ఈరోజు మార్కెట్లో తీసుకొచ్చాను కాబట్టి ఇది మీతో షేర్ చేసుకోవడం కోసం అలాగే వచ్చి ఈరోజు కట్ చేసి ఇది మామూలు వీడియోతో పాటు ఇప్పుడు మీకు మళ్ళీ వీడియోని అప్లోడ్ చేస్తాను. చక్కగా వీడియో తీసింది. ఇంట్లో ఉండే పోషక విలువలన్నీ మీరు చూడొచ్చు. బెల్లం సో అది అన్ని విషయం. మళ్ళీ కలుద్దాం, మంచి మంచి విషయాలు మాట్లాడుకుందాం. 10 మందికి ఉపయోగపడే విషయాలు, 10 మంది నచ్చే, 10 మంది మెచ్చే విషయాలు మాట్లాడుకుందాం. ఈ అద్భుతమైన ఈ స్వీట్ని తప్పకుండా మీరు టేస్ట్ చేయండి. ప్రతి ఊర్లో కూడా దొరుకుతుంది అనమాట. ఈ అసలు దొరకని ప్లేస్ అంటూ ఉండదు, గుమ్మడికాయ దొరకని ప్లేస్ అంటూ ఉండదు. దీనికి కావాల్సింది ఓన్లీ గుమ్మడికాయతో పాటు ఒక బెల్లం ఒక్కటే, ఇంకా మిగతా ఏమి అవసరం లేదు. ఈ రెండు ఉంటే చాలు. బెల్లం లేకుండా కూడా గుమ్మడికాయ తినవచ్చు. సో ఈ అద్భుతమైన అవకాశాన్ని ఎప్పుడు మిస్ చేసుకోవద్దండి. చాలా బాగుంటుంది, టేస్ట్ చేసుకోండి. అలాగే మన వీడియో అప్లోడ్ చేస్తారు. వీడియో మీరు ఒకసారి మళ్ళీ లైవ్లో కాకుండా మీరు ఆ వీడియోని కూడా చూడండి మన ఛానల్లోకి వెళ్ళి. చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. ఉడకాలి, ఉడికిన తర్వాత బెల్లం మిక్స్ చేయాలంతే, ఇంకంతే. దీని పని పెద్ద పని కూడా ఉండదు. ఇంకోటి ఏంటంటే దీంట్లో కుకింగ్కి ఎవరైనా చేసుకోవచ్చు, చిన్నపిల్లలైనా చేయొచ్చు. దీంట్లో పని పాట ఏం లేదు, అసలు కష్టమే ఉండదు. సింపుల్గా దాన్ని కట్ చేసుకోవడమే దీంట్లో ఉన్న కష్టం, అంతకుమించి ఏం లేదు. దీంట్లో ఏం కలపాలి, ఏం చేయాలి, ఈ టెన్షన్ పడాల్సిన అవసరమే లేదు. ఈజీ food అనమాట. Easy food, more than uses, మాటల్లో చెప్పలేని ఉపయోగాలు ఉన్నాయన్నమాట. సో thank you అండి, thank you very much. మళ్ళీ కలుద్దాం, మంచి విషయాలు మాట్లాడుకుందాం. Have a nice day.
No,